Hi hello, Sowjanya all in 1 ఛానల్కు స్వాగతం అండి. ఈరోజు నేనైతే ఒక చిన్న హెల్త్ టిప్ చెప్తున్నానండి. ఇది చాలా బాగా వర్క్ అవుతుంది. నేను ఆల్రెడీ పాటిస్తున్నాను. బెల్లం తీసుకొని ఒక టీ గ్లాస్లో కానీ మామూలు గ్లాస్లో కానీ ఒక గ్లాస్ వాటర్లో బెల్లం వేసేసి ఒక 2 స్పూన్లు కానీ 1 స్పూన్ కానీ వేసేసి బాగా బెల్లం నీళ్ళు తాగాలన్నమాట మార్నింగ్ టైము. ఇది జీర్ణక్రియను సెట్ చేయడానికి బాగా ఉపయోగపడుతుంది. ఉదయాన్నే పరగడుపున బెల్లం నీరు కానీ తాగినట్లయితే కడుపులో గ్యాస్ సమస్యలు ఉంటాయి కదండి, అలాంటివన్నీ తొలగిపోతాయి. అదేవిధంగా ఎవరైనా వడదెబ్బతో బాధపడుతున్నప్పుడు కూడా ఈ బాడీలో డిహైడ్రేట్ కాకుండా వడదెబ్బ బారి నుంచి కూడా తప్పించుకోవచ్చు అనమాట. ఈ బెల్లం నీళ్ళు చాలా మంచిదండి. రక్తహీనతకు చెక్ పెడుతుంది. ఈ బెల్లంలో హిమోగ్లోబిన్ తక్కువగా ఉండడం వలన రక్తలేమితో బాధపడే వారికి కూడా మంచి ఉపయోగపడుతుందండి. ఇది పుష్కలంగా దీంట్లో ఐరన్ ఉంటుందన్నమాట. ఈ రక్తహీనత సమస్య నుంచి పూర్తిగా తొలగిస్తుంది. అదేవిధంగా ఒక్కొక్క బెనిఫిట్ కానీ చూసుకున్నట్టయితే బెల్లంలో పోషకాలు ఎక్కువగా ఉంటాయన్నమాట. అందువల్ల మనం బెల్లంను తీసుకోవడం వల్ల తరచుగా మనకి విటమిన్ సి, మెగ్నీషియం, అదేవిధంగా విటమిన్ B6 పుష్కలంగా ఉంటాయి. బెల్లంలో డి ఆక్సిడెంట్ల గుణాలు కూడా ఎక్కువగా ఉంటుందన్నమాట. దీంతో పాటు బెల్లం నీరు తాగినట్లయితే రక్త నిరోధక శక్తిని తగ్గిస్తుందన్నమాట. అదేవిధంగా ఇంకో బెనిఫిట్ కానీ చూసుకున్నట్టయితే చర్మ కాంతిని కూడా పెంచుతుందండి. అదేవిధంగా దీంతో పాటుగా బెల్లం నీరు పరగడుపున కానీ తాగినట్లయితే మీ శరీరంలో ఉన్న డీటాక్సిఫై అవడం వల్ల చర్మకాంతి పెరిగే వీలుంటుందన్నమాట. అదేవిధంగా ఇవన్నీ నిపుణుల సలహాల మేరకు, వైద్యుల సలహాల మేరకు కాదండి, నిపుణుల సలహాల మేరకు కాదండి, పాఠకుల అవగాహన కోసం మాత్రమే సమాచారం అందిస్తున్నామండి. Thank you for watching అండి.